ఈరోజు క్రిస్మస్ ధ్యానం. యేసు యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను మూడు పదహారు. అనుగ్రహించాడా? ఇచ్చాడా? మనిషి వైద్యముతో తన జీవమును పొడిగించుకున్న నిత్యము జీవించలేడు కదా. శరీరం క్షయమైపోవడానికి కారణం పాపం. పాపానికి ఫలితం మరణం. ఈ మరణం నుండి తప్పించబడి నిత్య జీవం పొందడానికి దేవుడు తన కుమారుడైన యేసును మనకు ఇచ్చాడు. కానీ ఆయనను అనుగ్రహించలేదు. అనుగ్రహం అంటే దయచూపడం. దేవుడు మన మీద దయచూపి యేసును మనకు అనుగ్రహించాడా? కానే కాదు. మనం శిక్షకు, నరకానికి అర్హులం, నిత్య జీవానికి అనర్హులం. కానీ దేవుడు ప్రతివారు నశించిపోకుండా నిత్య జీవం పొందుకోవాలని యేసును మనకు ఇచ్చాడు. ఆ ప్రేమను ఎరిగితే స్పందించినది ఎవరు? ప్రార్థన. దేవా, అనర్హులైన మమ్మల్ని మీ ప్రేమ చేత యేసును మాకు ఇవ్వడం ద్వారా నిత్య జీవానికి అర్హులుగా చేసినందుకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: అర్హత లేకపోయినా ఇవ్వడం, అది ఇవ్వడం జాలిపడి దయతో ఇస్తే అది అనుగ్రహం.